అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు మనం ఎప్పుడూ చూడనటువంటి అతి పెద్ద 7 అంతస్తుల రథాన్ని అయితే చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులున్నారో, ఎంత సందడిగా హడావిడిగా ఉందో ఈ ప్లేస్ మొత్తం. అసలు ఇక్కడే ఇంత జనం ఉంటే ఇక మహాకుంభమేళాలో ఇంకా ఎంత జనం ఉంటారో అనిపిస్తుంది. మాఘమాసంలో రథసప్తమి తర్వాత వచ్చే పౌర్ణమి రోజున రామాలయంలో ఈ రథాన్ని తీస్తారు. చూడండి, మనకు ఎదురుగా కనిపిస్తున్నదే అతి పెద్ద రథం. అటు ముందు వైపు నుండి ఆలయ ప్రధాన ద్వారం వైపు తీసుకువెళ్తున్నారు. ఈరోజు ఉదయం నుండి సీతారాముల వారి ఆలయంలో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తరువాత అతి పురాతనమైన అతి పెద్ద రథాన్ని నిండుగా పూలతో అలంకరించి ఆలయ ప్రధాన ద్వారం నుండి మొదలుపెట్టి గ్రామం మొత్తం చుట్టూ రథాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఇక్కడ చూడండి, ఆలయ ప్రధాన ద్వారం ఎంత పెద్దగా ఉందో, లోపల చాలా విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందో. ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. అసలు ముందుకు వెళ్తున్న కొద్దీ ఎంత పెద్దగా ఉందండి ఈ ఆలయం. ఇక్కడ ఇంకో ప్రధాన ద్వారం మనకు కనిపిస్తుంది. అసలు నడవలేని వారు కూడా పెద్దవారు చాలామంది వచ్చారండి ఈ జాతరకు. ఇక్కడ ఆలయం లోపలికి రాగానే మరొక పెద్ద ప్రధాన ద్వారం ఉంటుందండి. పదండి లోపలికి వెళ్ళి ఆ రాముల వారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ ఈ చెట్లనన్నిటినీ లైటింగ్స్తో భలే డెకరేట్ చేశారండి. అసలు ఆలయం చుట్టూ చూడండి ఎంత విశాలంగా ఉందో. అసలు పాత కట్టడాలంటే ఎంత బాగుంటాయో కదా.
ఇలా ఆలయం ప్రధాన ద్వారం నుండి లోపలికి రాగానే ఎదురుగానే తులసికోట ఉంటుందండి. తులసికోట దగ్గరగానే ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ప్రస్తుతానికి మేము ఆలస్యంగా వచ్చాం కాబట్టి ఆలయం లోపల భక్తులు రద్దీ తక్కువగా ఉంది. చూడండి, ఇలా లోపలికి రాగానే ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది. ఈ రోజుల్లో అయితే ఇంత పాత కట్టడాలను చూడటం చాలా తక్కువ అండి. ఇక్కడ ప్రధాన ఆలయంలో శ్రీ సీతారాముల వారు మనకు దర్శనమిస్తారు. పదండి, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకున్నాక ఆలయం వెనుక భాగం నుండి ఇలా చుట్టూ తిరిగాక ఇక్కడ శివాలయం ఉంటుంది. ఆ నందీశ్వరుని దర్శనం చేసుకొని బయలుదేరదాం. దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇలా చుట్టూ ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూడండి. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. దర్శనం చేసుకొని వచ్చేసరికి మా ఎదురుగా రథం ఉందండి. ఉదయం నుండి రథయాత్ర మొదలై గ్రామం చుట్టూ తిరిగి ఈ సమయానికి ఆలయం ప్రధాన ద్వారం దగ్గరికి తీసుకువచ్చారు. ఇక్కడ చూసారా, ఈ పెద్ద ప్లేస్లోనే ఈ రథాన్ని నిలుపుతారు. కాషాయం రంగులో చుట్టూ పువ్వుల అలంకరణతో 7 అంతస్తుల రథాన్ని చూడటం ఇదే మొదటిసారి. ఈ రథం చుట్టూ ఎక్కడ చూసినా ఆ సీతారాముల వారి పెయింటింగ్స్తో చాలా అందంగా రూపొందించారు. అలాగే ఇక్కడ 3వ అంతస్తులో అయితే ఏకంగా ఒక మందిరమే ఉంది. అందులో దేవుడి ఊరేగింపు విగ్రహాలు, పూజారులు కూడా ఉన్నారు. ఈ రథాన్ని చూస్తుంటే ఆకాశాన్ని తాకుతున్నంత ఎత్తుగా ఉందా అనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళందరూ రథయాత్ర అవ్వగానే మెట్ల ద్వారా పైకి ఎక్కి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. పౌర్ణమి వెలుతురులో ఈ రథయాత్రను ఇంత ఘనంగా నిర్వహించడం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో. అసలు ఈ రథయాత్రకి ఊరూరు మొత్తం కదిలి వస్తుంది. రథం చుట్టూ పచ్చటి తోరణాలు, అరిటాకులు, పువ్వులతో అలంకరించారు. చాలా అద్భుతంగా కనిపిస్తుంది రథం అయితే. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ జాతర. ఇక్కడ జాతరలో దేవుడి ఫొటోస్, జ్యువెలరీ ఐటమ్స్, ఫుడ్ ఇలా చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి.
జాతరలో పిల్లలు ఎంజాయ్ చేసే ఉయ్యాలలు కూడా ఉన్నాయి. నిజంగా సిటీలో ఈ రోజుల్లో కూడా ఇంత పెద్ద జాతర అవుతుందంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే, జై శ్రీరామ్.